Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మా చెల్లి వాళ్ళ ఊర్లో జరిగిన అమ్మవారి జాతర డే వన్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా సరదాగా బాగుంటుంది. అండ్ మీకు కనుక మా వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్ అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు వ్లాగ్కి అయితే ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, జాతర వీడియో కదా, సో ఆ నేచురల్ ఎసెన్స్ మిస్ అవ్వద్దని చెప్పి ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు.
డ్రింకులు తెప్పించాడు. అందులో పెట్టమవే, ఇక్కడ పెట్టు, అప్పుడు పెట్టచ్చు, అగ్గిలో పెట్టు, ఇక్కడ పెట్టు. అడుగా
మామయ్య చూడట్లా. మామయ్య అయ్యా, ఆయన ఎందుకు అట్టు కోపం? ఆడ ఎగురుతుంటే ఎత్తుకుందామని.
పడతాడు ఆ బూట్లు ఉంటే. ఆ బూట్లు తీస్తే
ఆ
ఆ రాజా అవి
సాక్స్ తీసుకొస్తాను వాడికి.
ప్రీవియస్గా పోస్ట్ చేసిన వ్లాగ్లో నైట్ గుడి దగ్గర జరిగిన సంబరాలు అయితే చూపించాను కదండి. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ నుంచి మధ్యాహ్నం వరకు జరిగిన సంబరాలు అయితే చూపిస్తున్నాను. ఈ క్లిప్స్ అయితే అనుకోకుండా మిస్ అయ్యాను అనుకున్నాను కానీ బట్ మా చెల్లి మొబైల్లో అయితే రికార్డ్ చేశాను. సో తన దగ్గర కలెక్ట్ చేసుకొని అయితే ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే అడుగులు మడుగుల సంబరాలు జరుగుతున్నాయి. ఇలా చేసేటప్పుడు దేవత విగ్రహాన్ని పట్టుకొని ఊరంతా బ్యాండ్ మేళంతా ఊరేగింపుగా తిరుగుతారు. ఇలా చేసేటప్పుడు జనం అయితే బిందెతో నీళ్లు నడిచే దారిలో పోస్తారు అండ్ పెరుగన్నం అయితే దేవతకు ప్రసాదంగా ఇస్తారు. అలాగే ఇప్పుడు మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా ఒక కోడల చేత బిందెతో నడిచే దారిలో నీళ్లు పోయించడం, ఇంకొక కోడల చేత ఏమో పెరుగన్నం పెట్టించడం, ఇలా అయితే అత్తయ్య కూడా చేయించబోతున్నారు. ఈ వీధిలో మొత్తం మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ చుట్టాలే. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు మావయ్య గారు ఇద్దరు కూడా మేనత్త మేనమామ పిల్లలే. సో వాళ్ళిద్దరూ అయితే ఈ ఊర్లోనే పెరిగారు. అండ్ ఇప్పుడు ఇందాక మేము నుంచున్న ఇల్లు చూసారు కదా, సో అదైతే మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారి ఇల్లు, అంటే వాళ్ళ అత్తగారి ఇల్లు. అండ్ మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారి అమ్మగారి ఇల్లు అయితే అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, సో ఆ ఇల్లే. సో ఇల్లు కూడా చాలా దగ్గరే, ఆపోజిట్లోనే.
మా చెల్లి వాళ్ళ మామయ్య గారికి కూడా ఒక అక్క ఉన్నారు. ఆ అక్కను కూడా మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ బాబాయికి ఇచ్చారు. వాళ్ళ హౌస్ కూడా ఇందాక కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక ఆపోజిట్లో చెట్టు, ఆ చెట్టు పక్కన ఉన్న డాబానే వాళ్ళదనమాట. సో ఇల్లు కూడా దగ్గరే. సో ఈ వరుసలో మొత్తం మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి పార్టీ తరపు వాళ్ళు దగ్గర బంధువులే ఉంటారు. సపరేట్గా అత్తయ్య తరపు బంధువులు మామయ్య తరపు బంధువులు డిఫరెంట్గా అయితే ఉండరు. ఇద్దరు మేనత్త మేనమామ పిల్లలు కదా, సో ఇద్దరికి ఒకళ్ళే ఉంటారనమాట. వరుసలు మారుతాయి బంధువులు. ఇలా బ్యాండ్ మేళంతో ఊరేగింపుగా తిరిగే వాళ్ళకైతే మంచినీళ్ళు, కూల్ డ్రింక్స్ అయితే తెప్పించి ఉంచారు మామయ్య. స్ప్రైట్, థమ్స్అప్ ఇవి వాళ్ళు మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు అయితే ఇవ్వాలని చెప్పి. ఈ జాతర త్రీ డేస్ జరుగుతుంది. ఫస్ట్ డే ఆఫ్టర్నూన్కి అయితే మేము మా చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళాము. నెక్స్ట్ డే ఈవినింగ్కి అయితే వచ్చేసాము. థర్డ్ డే అయితే ఉండమన్నారు కానీ అత్తయ్య వాళ్ళు, మేమైతే ఉండలేదు. ఈ జాతరకి అటెండ్ అవ్వడం అయితే ఇదే ఫస్ట్ టైం. సో మంచి మెమరీస్ అయితే షేర్ చేసుకున్నాం అందరితో.
మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అయితే దేవతకు సమర్పించాల్సినవన్నీ ఇచ్చేశారు. ఊరి జనం అందరూ కూడా వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు దేవత వాళ్ళు ఇవ్వాలనుకున్నవన్నీ ఇచ్చేసిన తర్వాత కూడా ఊరేగింపు వెనకాలైతే కొంత దూరం వెళ్తారు. అలాగే మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు వాళ్ళు కూడా ఊరి చివరి వరకు వెళ్ళి దేవతనైతే కళ్ళవారిపాలెం వెళ్తుంటే అక్కడ వరకు వెళ్ళి సాగనంపు అయితే వచ్చారు. మేమైతే అంత దూరం పాప ఉంది కదా, సో నడవలేదని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. సో సెంటర్ ఉంటుంది కదా ఊరికి, ఆ కొంచెం దూరం అయితే వెళ్ళాము. అక్కడైతే అమ్మవారు మరియు పోతురాజు స్వామి ప్రదర్శన అయితే జరిగింది. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారికి మామయ్య గారికి అయితే ఎక్కువ దేవుడికి సంబంధించినవి అయితే చాలా ఇంట్రెస్ట్. ఎప్పుడూ మొక్కులు మొక్కుతూ ఉంటారు. మళ్ళీ ఆ మొక్కులు తీరగానే వెంటనే తీర్చేస్తూ ఉంటారు. ఎక్కువగా దేవుడి భజన కార్యక్రమాలు ఇలా కూడా చేయిస్తూ ఉంటారు. చాలా ఇంట్రెస్ట్ మామయ్య గారికి అయితే భజన కార్యక్రమాలు అయితే. ఈసారి ఎప్పుడైనా మామయ్య గారు నిర్వహించిన భజన కార్యక్రమం వ్లాగ్ అయితే పెడతాను. సో చాలా బాగుంటుంది అది కూడా, ఊరందరూ పార్టిసిపేట్ చేస్తారు. అండ్ మామయ్య గారు కూడా భజనలో పార్టిసిపేట్ చేశారు. ఈ మధ్య కాలంలో కొంతమంది అయితే మన కల్చర్లో ఉన్న ట్రెడిషన్స్ని అయితే పక్కన పెట్టేస్తూ ఉన్నారు. సో కాలం మారే కొద్దీ ఓల్డ్ ఫ్యాషన్ అనుకొని ఆ ట్రెడిషన్స్ని లేకపోతే వర్క్ దృష్ట్యా కుదరకపోని సో కొన్ని అయితే చేసుకోవడం మానేశారు. బట్ అలా కాకుండా ఈ సైడ్ ఊర్లలో అయితే మా చెల్లి వాళ్ళ అత్తయ్య సైడ్ ఊర్లలో అన్నీ పద్ధతిగా ఫాలో అవుతారు. సో అన్నీ అయితే మళ్ళీ ఐకమత్యంగా కూడా చేసుకుంటారు ఊర్లో అందరూ కలిసి. సో అత్తయ్య మామయ్య కూడా ఎక్కువ అన్ని పద్ధతిగా అయితే ట్రెడిషన్స్ని ఫాలో అవుతారు, అన్ని పండుగలు చేస్తారు. అండ్ అన్ని విషయాల్లో కూడా చాలా పెద్దరికంగా ఉంటారు.
ఇంట్లో పెద్దవాళ్ళు మంచి చెడు చెప్తూ ఉండాలి, పిల్లలు వాటిని ఆచరిస్తూ ఉండాలి. సో అలాగే మనం పెద్దవాళ్ళ నుంచి చాలా నేర్చుకుంటాం. మా మమ్మీ కూడా అంతే చెప్తుంది. సో పెద్దవాళ్ళగా మేము సలహా ఇస్తాము, ఆచరణలో వాటిని పెట్టుకొని సాధించాల్సింది మీరు అని చెప్పి. ఎప్పుడైనా మా మమ్మీ అన్ను మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు కలిశారంటే ఎక్కువగా ఈ పద్ధతులు, ఆచారాలు, లేకపోతే ఇలా మంచి చెడు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. మేమైతే ఏం మాట్లాడుకుంటారు అసలు ఇన్ని గంటలు మాట్లాడుకుంటారు అనుకుంటాము. సో వాళ్ళైతే ఎప్పుడు కాల్ చేసుకున్నా at least one hour minimum and two hours మాట్లాడుకుంటారు. సో ఏం మాట్లాడుకుంటారు అసలు ఇంతసేపు అంటే ఏమీ లేదు. సో ఇలాగే మంచి చెడు అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. మా చెల్లి వాళ్ళ అత్తయ్య అన్ను మా మమ్మీ అయితే ఇద్దరు వియ్యపురాల్లా ఉండరు, ఇద్దరు మంచి స్నేహితుల్లాగే ఉంటారు. సో చాలా చనువుగా స్వేచ్ఛగా మాట్లాడుకుంటారు అండ్ అంతా షేర్ చేసుకుంటారు. ఈ సంబరం అయిపోయేసరికి టైం అయితే త్రీ థర్టీ ఆర్ ఫోర్ అవుతుంది. వాళ్ళైతే ఇప్పుడు ఊరేగింపుగా కల్లవారిపాలెం మొత్తం తిరిగి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి అయితే కల్లవారిపాలెం గుడి దగ్గరికి అయితే వస్తారు. సో ఆ టైంకి అయితే మేము కూడా ఆ గుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. ఈ లోపు అయితే అత్తయ్య గేదెలకు పాలు తీయడము, సో ఆవులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే అవి అమ్మేశారు, కానీ నేను ఈ వ్లాగ్ షూట్ చేసే టైంకి అయితే ఉన్నాయి. సో పాలు అయితే తీసుకొస్తానన్నారు. మేమేమో ఇంకా అత్తయ్య పాలు తీస్తుంటే అక్కడ అటు సైడ్ సావిడి ఉంటుంది, చాలా చెట్లు ఉంటాయి అండ్ ఆవులు అయితే మా పాపకి ఇంట్రెస్ట్ కదా, సో తనైతే తీసుకెళ్ళాము. పిల్లలతో సరదాగా అయితే టైం స్పెండ్ చేసాం అక్కడ.
ఏం కాదులే.
జాగ్రత్త పడతారు పట్టుకోండి.
నువ్వు వాళ్ళిద్దరిని కలిసి బాగా బుడ్డి ఇందాకట్ట ఇద్దరిని కదిలిచుతా ఉంటది.
వాళ్ళిద్దరిని కలిపి
వాళ్ళ చేతులేమో ఇటు అంట ఎటు తగిలింది, చేతులు ఇటు తగిలింది, మూతి తగిలేసరికి ఒక మిరిగిపోయిందమ్మా.
ఇద్దరిని కలిపి వేసుకొని ఇటు పడ్డారు అసలు. ఏముంది చెయ్యి తలకాయ ఇటు తగిలేసరికి
అమ్మ జాగ్రత్త.
ఎవరిదమ్మా కారు?
ఓ నువ్వే తీసా, అన్నీ నాదే,
వచ్చే ఎక్కడికి?
అటు పైకి కూర్చోబెట్టు.
అన్నీ నాయే,
అన్నీ నీయే కదమ్మా.
పెందలాడైపోయింది అత్తయ్య బాగా
నేను వచ్చేదాకా తాతకి నీళ్ళు పెట్టేశాడు. రోజైతే నేను వచ్చి పెడతాను. అటు కొడుతున్నాడంట బావ.
బావ అటు కొడుతున్నాడు.
అబ్బో దిగండి వెళ్దాం,
రండి.
రండి వెళ్దాం.
ఆహా రాము
నువ్వు తిరిగిపోయింది తిరిగిపోయింది
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో.
ఇరగదులేస్తారు.
ఏం వద్దులే.
ఇదిగో
అబ్బాయా.
దిగినాడు నువ్వు కూడా. నువ్వు చెప్పులేసుకున్నా
అబ్బాయా బావ రాడంట.
ఆయ్, పడేసావుగా అసలు,
పడేస్తేలే.
పడేసావుగా.
చూసి పరిగెత్తుకుంటూ వచ్చావా?
బాగా అడుగు అట్టేస్తున్నాడు, ఆడుకుంటున్నాడు. పండి.
టాటా చెప్పి, టాటా చెప్పు.
రోజు మామయ్య కానీ అత్తయ్య కానీ నీళ్ళు పెట్టేసి పాలు తీస్తారు.
చూసారు కదా, ఇదైతే మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ సావిడి. సో ఇక్కడైతే చాలా బాగుంటుంది, ఆనుకునే పొలాలు కూడా ఉంటాయి, గ్రీనరీ అండ్ ఎంత మంచిగా వస్తుందో చాలా ఫ్రెష్గా. అండ్ ఈ పొలాలు అయితే పక్కన కనిపిస్తున్నాయి కదా, సో ఇవి కూడా అత్తయ్య వాళ్ళవే. అండ్ ఇక్కడే మా చెల్లి వాళ్ళ పెళ్లి కూడా చేశారు, అంటే భోజనాలు పెట్టుకున్నారు. ఇక్కడ ఈ సావిడిని అనుకొని ఉన్న పొలాల్లోనే క్లియర్ చేయించేసేసి అక్కడైతే భోజనాలు అయితే పెట్టారు పెళ్ళప్పుడు. చాలా బాగా జరిగింది. ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా సో ఎన్విరాన్మెంట్ కానీ ఇలా భోజనాలు పెట్టడం కానీ చాలా బాగుందని చెప్పారు మా చుట్టాలు అయితే మెయిన్గా. సో అదే అత్తయ్య వాళ్ళకి కూడా చెప్పాము అప్పుడు. మనం రిలీఫ్ కోసం వెకేషన్స్కి వెళ్తూ ఉంటాం కదా, సో నాకైతే అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్తే వెకేషన్కి వెళ్ళినట్టే ఉంటుంది. అక్కడ ఎన్విరాన్మెంట్ కూడా చాలా గ్రీనరీ అండ్ ఫ్రెష్ ఎయిర్, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది.
అలాగే అలాగే.
ఉమ్.
ఏ బే దా దమ్మా
తాతమ్మ ఇంట్లో పిల్లలు ఉండారు, ఆడుకుంటారు.
ఉందా దమ్మా. ఇవాళ కోళ్ళు కాయలు అది కళ్ళు వస్తే ఉంచగని అమ్మ నువ్వు వచ్చా?
ఉమ్. ఉహుం.
ఓ
పద పద.
కోళ్ళను చూడమంటున్నాడు.
టాటా చెప్పండి బోబోలకి.
ఏం
బాగా చూపిస్తాడంట బోబోలు. నిహాంత్ బుడ్డికి చూపించమ్మా, బుడ్డికి చూపించి తను ఏమంటారు?
అదిగో.
బుడ్డి అయిగో బోబోలు. ఆహా
నువ్వే నువ్వే.
కుక్కురుకో కోడి. అదిగో పెద్ద బోబో, ఇది చిన్న బోబో.
అక్కడ ఉండేవి, ఇదంతా ఉండేవి. అవును, వాళ్ళేమో ఇదని.
వీళ్ళైతే మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ అమ్మగారి ఇల్లు. సో ఈ ఇల్లు ఆపోజిట్లోనే ఉంటుందని చెప్పేసి వ్లాగ్ స్టార్టింగ్లో చెప్పాను కదా. సో చాలా బాగుంటుంది ఇంట్లో కూడా ఆడుకోవడానికి పిల్లలకి కూడా ప్లేస్ అది ఉంటుంది. అండ్ ఆ నాయనమ్మ అయితే చాలా మొక్కలు అవి పెంచుతారు అండ్ కోళ్ళు అవి కూడా ఉంటాయి. సో పిల్లలకైతే బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఇక్కడికి రావడానికి అయితే. ముఖ్యంగా మా పాప అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఇక్కడ ఆడుకోవడానికి. సో కోళ్ళు అవి ఉంటాయి కదా, తాతయ్య కూడా బాగా మంచిగా ఆప్యాయంగా పలకరిస్తారు. ఈ వ్లాగ్ కంటిన్యూషన్గా జాతర వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో అవి కూడా చాలా చాలా బాగుంటాయి అండ్ సరదాగా కూడా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and thanks for watching. Please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.